పరిశుద్ధ గ్రంథము నుండి వాక్యం చదువుకుందాము. రూతు గ్రంథము మూడవ అధ్యాయము ఐదో వచనం. ఆమె నీవు సెలవిచ్చినదంతయు చేసేదనని చెప్పి ఆ కళ్ళమునద్దకు పోయి తన అత్త ఆజ్ఞాపించినదంతయు చేసెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా దేవానికి స్తుతులు కృతజ్ఞతలు తండ్రి. ప్రతి క్షణం ప్రతి సెకనం మీరు మాతో ఉంటున్నందుకు మీకు వందనాలు. నీ దీన బిడ్డలైనటువంటి వారికి రూతును గురించినటువంటి విషయాలు మరి కొన్ని విషయాలు చెప్పడం అనేది జరిగింది. ఇంకా కొంచెం విషయాలు ఉన్నాయి కాబట్టి అవి కూడా మేము చెప్పుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు నీ స్తోత్రములు. ఈ స్థలమును దీవించినందుకు వందనములు, సంఘమును దీవించినందుకు వందనములు, మమ్మల్ని దీవించినందుకు వందనములు. నా తండ్రి, సమయం అంతా కూడా నీకే సమర్పణ చేస్తున్నాను తండ్రి, వందనాలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలుగా మీరు మా మధ్యన ఉండి మా మాటలను సరిచేసి, మా మాటలు కాదు నీ మాటలుగా మార్చి ఉప్పు వేసిన సంభాషణగాను రుచికరమైనటువంటి మాటలుగాను ఉండుటకు సహాయం అందించి మీరు మహిమా ఘనత కీర్తి ప్రభావం పొందమని మాతో ఉండి నడిపిస్తూ ఉన్న యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరమా పవిత్రునకు, పరమా పవిత్రునకు, వరదివ్య తేజునకు మంగళమే, మంగళమే యేసునకు, మనుజావతారునకు, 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 శృంగార ప్రభువునకు, శృంగార ప్రభువునకు, క్షేమాధిపతికి మంగళమే, మంగళమే యేసునకు, మనుజావతారునకు, మనుజావతారునకు, మనుజావతారునకు. దేవునామమున స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. రూతు గ్రంథంలో నాలుగు అధ్యాయాలు ఉన్నాయని చెప్పుకున్నాం కాబట్టి ఈ మూడవ అధ్యాయంలో చదువుకున్నటువంటి వాక్యము, ఆమె నీవు సెలవిచ్చినదంతయు చేసేదనని చెప్పి ఆ కళ్ళమునద్దకు పోయి తన అత్త ఆజ్ఞాపించినదంతయు చేశాను. ఈ ఐదు ఆరు వచనాల్లో ఉన్నటువంటి ఈ విషయాలే పరిశుద్ధాత్మ తండ్రి సంఘమైనటువంటి మనకు సెలవిస్తూ ఉన్నటువంటి మాటలు. మరి రూతు గారికి ఏ విధంగా నడవాలో తెలియదు గనక తెలియచేసేటటువంటి పరిస్థితి అత్తగారైనటువంటి నయోమి గారు చెప్తూ ఉన్నారు. ఈ నయోమి గారు ఎవరి స్థానంలో ఉన్నారంటే పరిశుద్ధాత్మ స్థానంలో ఉన్నారు. పరిశుద్ధాత్మ స్థానంలో ఉన్నటువంటి ఆమె సంగమ స్థానంలో ఉన్నటువంటి రూతుకు ఏ విధంగా నడవాలో, ఏ విధంగా చేయాలో, ఏ విధంగా ప్రభుత్వం స్నేహం చెయ్యాలో అనే విషయాలు తెలియచేస్తూ ఉన్నదని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైనాం. బైబిల్ మిషన్ యొక్క మూల సిద్ధాంతం కూడా ఆయన మీతో చెప్పినది చేయుడి అనేటటువంటి మాట. ఆయనంటే ప్రభువారు మీతో ఏమైతే చెప్పారో, అంటే మనతో ఏం చెప్పారో అది మనం చేయవలసినటువంటి బద్దులమై ఉన్నాము. ఆ విధంగానే ఈ యొక్క చరిత్రలో ఈ పరిశుద్ధాత్మ సాదృశ్యమైనటువంటి నయోమి గారు, సంఘానికి సాదృశ్యమైనటువంటి రూతు గారు ఈ విధంగా మాట్లాడుకునేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చదువుకుని ఉన్నాము. ఏం చెయ్యాలో, కళ్ళంలోనికి వెళ్ళి ఏం చెయ్యాలి అనేటువంటి పరిస్థితి తెలియచేసింది. బోయజు అతడు చాలా ఆస్తిపరుడు అని చెప్పుకున్నాము. ఆస్తిపరుడు చాలా పొలాలు ఉన్నాయని రూతు వెళ్ళగానే ఈ పొలంని విడిచి వెళ్ళిపోవద్దు, యెహోవా యొక్క రెక్కల క్రింద సురక్షితంగా ఇక్కడే ఉండమని చెప్పినటువంటి మాటలు మనం విన్నాం కదా. విన్నటువంటి మాటలను బట్టి మనకు ఎవరి రెక్కలు కావాలంటే నా రెక్కల కష్టార్జితం అని మనుషులు అంటూ ఉంటారు. ప్రతి వారిలోనూ కూడా ఒక అసహ్యమైనటువంటి స్వార్థం అనేది ఉంటుంది. నేను కాబట్టి నా రెక్కల కష్టార్జితం కాబట్టి మీకు పెట్టగలుగుతున్నాను అనేటువంటి మాటలు అంటూ ఉంటారు. ఆ రెక్కల కష్టార్జితము మనుషులది అయినప్పుడు కూడా యెహోవా ఆశీర్వదిస్తేనే తప్ప ఆ యొక్క ఆశీర్వాదం ఆశీర్వాదం కాదు. కనుక అట్టి ఆశీర్వాదం దేవుని ద్వారా మనం పొందాలంటే ప్రభు యొక్క నీడలో మనం ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకే ఇక్కడ మనం చూసినట్లయితే రూతు గారు చేసినటువంటి పని, తాను తిని తాను అత్తగారికి కూడా కొంత మరి తీసుకొచ్చి పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనకున్నంతలో మనం మాత్రమే కాదు, మరి ఇతరులకు కూడా మనం పెట్టాలనేటటువంటి ఉద్దేశము మరి పెద్దలైనటువంటి వారు చెప్తారు, దేవుడు కూడా మనం సెలవిచ్చి ఉన్నారు. ఆ విధంగా అత్త కోడల యొక్క అనుబంధాన్ని మనం తెలుసుకున్నాము. నా కుమారి అనే పిలవటము, ఆమె చెప్పినట్లుగా ఏ పరగ ఏరుకోవడానికి వెళ్ళడము, అక్కడ బోయజు ఆశ్చర్యము ఆమెకు కలగడము జరిగింది. అయితే అతడు మనకు సమీప బంధువుడై ఉన్నాడమ్మా. మరి సమీప బంధువుడు మనకు మేలు చేయటానికి సిద్ధంగా ఉండవలసినటువంటి వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తిని గురించి నాకు తెలుసు, మనకు సంబంధించినటువంటి బిడ్డ కనుక అతని దగ్గరికి వేళ కుప్పలు నూరుస్తారు కాబట్టి కళ్ళంలోనికి వెళ్ళు, నువ్వు ఏ విధంగా ఉండాలి నేను సెలవిస్తున్నాను, ఆ సెలవిచ్చిన ప్రకారంగా నేను చెప్పిన ప్రకారంగా నువ్వు చెయ్యి అని చెప్పినటువంటి మాటను బట్టి ఆమె చేసినటువంటి పరిస్థితులు ఏంటంటే మూడో వచ్చే మొదటి వచనములో ఆమె అత్తయ్యన నయోమి, నా కుమారి, నీకు మేలు కలిగినట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారించవలసిన దానను కదా, ఎవని పనికెత్తలేదు నీవు ఉంటివో ఆ బోయజు మనకు బంధువుడు.
ఎవని పనికెత్తల యొద్ద నువ్వెక్కడికి పరిగేరుకోవడానికి వెళ్ళి ఉన్నావో ఆ యొక్క భూములకు మరి ఆస్తిపరుడుగా ఉన్నటువంటి బోయజు మ ఎవరో కాదు, పరాయివాడు కాదు, మనకు సమీప బంధువు, మనకు సమీప బంధువు అని చెప్పినటువంటి మాట మనం వింటూ ఉన్నాము ఇప్పుడు. కనుక సమీప బంధువుడు అనగానే ఎక్కడైనా కొత్తగా ఊరెళ్ళాలంటే కనుక అక్కడ మనం వాకప్ చేసుకుంటాం, మనం తెలిసిన వాళ్ళు ఎవరున్నారు, అక్కడ ఎవరైతే మనకి ఆదరణగా ఉంటారో ఆశ్రయంగా ఉంటారో అని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. ఆ విధంగానే ఇప్పుడు నయోమి గారు రూతు గారితో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన ఎవరో కాదమ్మా, మన రక్త సంబంధి, మన బంధువుడు. ఇదిగో ఈ రాత్రి అతడు కళ్ళములో ఎవరు తూర్పారబట్టింపబోచున్నాడు, నీవు స్నానము చేసి అని చెప్పినటువంటి మూడో అధ్యాయంలో మాటలు మనం విన్నట్లయితే కనుక వెళ్ళడానికి సిద్ధపాటు, దేవుని దగ్గరికి వెళ్ళడానికి రెండవ రాకలో మనం సిద్ధపడుతూ ఉన్నాం వధువు సంఘముగా మనం ఏం చెయ్యాలి అనేటువంటి విషయాలు కూడా దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఈ యొక్క పరిశుద్ధాత్మ తండ్రి తెలియచేస్తున్నారు రూత్ అనేటువంటి సంఘానికి, నీవు స్నానము చేసి తైలము రాసుకొని, అంటే నీవు స్నానం చేయి అంటే బాప్తిసానికి గుర్తు, నువ్వు తైలము రాసుకో పరిశుద్ధాత్మకు గుర్తు, రాసుకొని నీ బట్టలు కట్టుకొని రక్షణ వస్త్రము నీవు కట్టుకోవలసినటువంటి దానవై ఉన్నావు. ఈ విధముగా మరి సంఘానికి చెప్తున్నటువంటి మాటలు ఇక్కడ చూస్తే భౌతికంగా వీళ్ళకే కానీ ఆమె చెప్పినటువంటి మాటలు ఏమికే కానీ ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే గనక నీకు నాకే సంఘమైనటువంటి మనకు ఈ వధువు సంఘానికి మనము చెందినటువంటి వారమై ఉన్నాం కాబట్టి మనం చేయవలసినటువంటి పనులు ఏంటంటే గనక మనం స్నానం చెయ్యాలి. దేవుణ్ణి నమ్ముకుని పశ్చాత్తాపం మారు మనసు కలిగినటువంటి వారమై ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు యొక్క సేవకుల దగ్గరకు వచ్చి బాప్తిసం తీసుకుంటానని సెలవిచ్చి చెప్పవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే ఎప్పుడైతే చెప్పామో వారు మనకి తండ్రి కుమార పరిశుద్ధాత్మల పేరట బాప్తిసం ఇస్తారు, నీటి బాప్తిసం ఇస్తారు. అది నదిలోన, కాలువలోన, చెరువులోన ఏదో ఒక నీటి సముదాయం కలిగినటువంటి ప్రదేశంలో తీసుకెళ్ళి మన బాప్తిస కార్యక్రమం చేస్తారు. అది కంపల్సరీ జరగవలసినటువంటిది. అప్పుడే భూలోక రిజిస్టర్లో మన పేరు నమోదవుతుంది, అప్పుడే పరలోకంలో జీవగ్రంథంలో మన పేరు లిఖించబడుతుందని దీన్ని బట్టి మనం తెలుసుకోవలసినటువంటి వారమైన. అందుకే స్నానం అయిపోయిన తర్వాత ఏం చేయాలి? ప్రార్థన సహవాసము ద్వారా మనము దేవుని సంధించవలసినటువంటి వారమైన. నిత్యమైన యొక్క సహవాసాన్ని విడిచిపెట్టడానికి వీలు లేనిటువంటి పరిస్థితులు మనం మనం తయారు చేసుకోవాలి. ఆ సమయాన్ని మనము కుదించుకోవాలి. ఏ సమయం ఉన్నప్పుడు కూడా, ఎన్ని పనులు ఉన్నప్పుడు కూడా ప్రార్థన చేసుకోవడానికి, బైబిల్ చదువుకోవడానికి ఒక సమయాన్ని కేటాయించుకోవాలని దేవుడు మనకి సెలవిస్తూ ఉన్నారు. అందుకే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలని. బట్టలు కట్టుకోవడం అంటే నీతి ప్రవర్తన కలిగినటువంటి వారమే. ఈ శరీరానికి ఈ శరీరం కప్పుకోవడానికి మరి కొన్ని లోకంలో సంబంధించినటువంటి వస్త్రాలు కట్టుకుంటూ ఉంటాం. కానీ మరి ఇది ఏంటంటే ఆత్మ సంబంధమైనటువంటి వస్త్రము. రక్షణ వస్త్రం ధరించినటువంటి మనము దేవుని సన్నిధికి ఉల్లాస వస్త్రంతో రావాల్సి ఉన్నది, సంతోష వస్త్రంతో రావాల్సి ఉంది. ఇది దుఃఖ వస్త్రం కాదు. బాప్తిసం తీసుకోకముందు దుఃఖ వస్త్రమే, కానీ ఎప్పుడైతే బాప్తిసం తీసుకుని యేసుక్రీస్తు ప్రభువారు మన యొక్క సొంత రక్షకుడని మనము అనుకున్నామో, అనుకున్న తీర్మానం చేసుకున్నామో, అప్పుడు మనకి ఇక లోకంతో పని లేదు. ఈ సంతోష సమయంలో మనము దేవుని రక్షణ పొందినటువంటి మనం సంతోష వస్త్రం ధరించుకుని, ఉల్లాస వస్త్రం ధరించుకుని ప్రభు యొక్క సన్నిధానంలో ఉండాలని దేవుడు తెలియజేస్తున్నారు. ఆ కళ్ళమునకు వెళ్ళుము. ఆ కళ్ళమునకు వెళ్ళమంటే ప్రభువుని ఎక్కడ మనం స్తుతి చేసుకుంటున్నామో, ఎక్కడ ధ్యానం చేసుకుంటున్నామో, ఎక్కడ సన్నిధి చేసుకుంటున్నామో ఆ కళ్ళము. అందుకే నిన్నే చెప్పుకున్నాం కదా మనము, ప్రతి చేను ఎంతైనా ఉండొచ్చు, కానీ కళ్ళం మాత్రం ఉండి తీరాలి. కనుక ఎంత పెద్ద చేనున్నా ఒక ప్లేస్ తీసి దాన్ని శుభ్రం చేసుకుని దాన్ని అలికి అక్కడ కుప్పలు వేసి అక్కడ నూరు తూర్పారబడతారు ఆ యొక్క పనులన్నీ కూడా. అందుకే మరి కళ్ళమునకు వెళ్ళుము అని అత్తగారు చెప్పినటువంటి మాట ఎంత గొప్పగా ఉన్నదో. ఈ విధంగా మనం సిద్ధపడవలసినటువంటి వారమై ఉన్నాం. రెండవ రాకడకు సిద్ధపడవలసినటువంటి వారమై ఉన్నాం. అతడు అన్నపానములు పుచ్చుకున్నట్టు చాలించే వరకు నీవు అతనికి మరుగై ఉండము. మనము మరుగై ఉండవలసిన సమయంలో మరుగై ఉండాలి, వెల్లడవ్వలసిన సమయంలో వెల్లడవ్వాలి. అస్వస్థమానం వెల్లడి చేసేసుకుంటానంటే కుదరదు. కనుక ఈ విధంగా మనం చూసినప్పుడు మరి దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళటానికి మరుగై ఉండాలి. అందుకే భార్య భర్తలు, పిల్లలు, ఇంట్లో బంధువులు ఉంటారు, అత్తమామలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, కుటుంబం అంటారు దాన్ని. ఈ కుటుంబంలో ఎలాగ నేను ఒంటరిగా ప్రార్థన చేసుకున్నా సమయం లేదు, నాకు స్థలం లేదు అని అనుకుంటాం. కానీ ఎక్కడ పడుకుంటే అక్కడే నువ్వు అందరూ సద్దుమణిగిన తరువాత, అందుకే ఏమన్నారంటే అతడు పండుకున్న తరువాత స్థలమును గుర్తిరిగి గుర్తెరగవలసినటువంటి వారమై ఉన్నాం. గుర్తెరిగి లోపలికి పోయి అతని కాళ్ళ మీద ఉన్న బట్ట తీసి పండుకొనవలెను, నీవు చేయవలసిన దానిని అతడు నీకు తెలియచేయనని ఆమెతో అనగా. సన్నిధిలోకి వెళ్ళిన తర్వాత, ఎందుకంటే వాళ్ళు నిద్రపోతూ ఉంటారు, పెద్దలైనటువంటి వారు, భర్త పిల్లలు నిద్రపోతూ ఉంటారు. తెల్లవారుజామున వేకువజామున శ్రేష్టమైన సమయం మనం తెలుసు కదా మనకి. అంచేత ఆ సమయంలో వాళ్ళందరూ నిద్ర మీద ఉండగా నీవు నీ సన్నిధిని వెతికి ప్రభు దగ్గరికి వెళ్ళవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కనుక కాళ్ళ మీదనున్న బట్ట తీసి పండుకొనవలెను. ఇంకా దేవునికి మనకి ఇంకా ఏ విధమైనటువంటి వ్యత్యాసం లేదు. మీరు నాలో నేను మీలో మిళితమై నివసించమన్న చెప్పినటువంటి దైవజనుని యొక్క చరణం ఒకటి ఉంది. కనుక ఆయన మనము ఒకటే అయి ఉన్నామని తెలుసుకోవలసినటువంటి పరిస్థితి. చేయవలసిన దాన్ని అతడు నీకు తెలియచేస్తాడు. నువ్వు అసలు సన్నిధిలోకంటూ వెళ్తే ఆ అనుభవం ఎప్పుడైతే నీకు వచ్చిందో ఆయన నీకు తెలియజేస్తాడు. దర్శనం ద్వారా గాను, వాక్యం ద్వారా గాను, దేని ద్వారా గాను ఆయన నీకు తెలియచేస్తారు. ఆ విధంగా నువ్వు బలపరచబడడానికి, ఆ విధంగా లోకంలో నీవు స్థిరపరచబడడానికి దేవుడు నీకు ఇచ్చిన గొప్ప అవకాశం అని తెలుసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం.
అప్పుడు ఏమందంటే, ఇప్పుడు మనం చదివిన మూలవాక్యము, ఆమె నీవు సెలవిచ్చిన చేశానని చెప్పి రూతుతో చెప్పినటువంటి మాటలన్నీ కూడా ఆమె ఏం చేసిందంటే అంగీకరించింది. ఆ మాటలు అంగీకరించకపోతే ఆమె ఆ పనులు చేయలేదు. కనుక అంగీకరించింది కనుక నువ్వు చెప్పినట్లుగానే నేను చేస్తానని చెప్పి కళ్ళమునద్దకు పోయి తన అత్త ఆజ్ఞాపించినదంతయు చేశాను. ఎందుకంటే ఒక్కదాన్ని నన్ను వెళ్ళమన్నావు, అర్ధరాత్రి వెళ్ళమన్నావు, తెల్లవారుజామున వెళ్ళమన్నావు, ఏంటి పరిస్థితి అంటే అర్ధరాత్రి అయినా పర్లేదు, తెల్లవారుజామునైనా పర్వాలేదు, సమయం ఉన్నప్పుడల్లా కూడా దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళాలని ఈ వాక్యం యొక్క అర్థమని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఆమె ఏం చేసిందంటే బోయజు మనసును సంతోషించినట్లు అన్నపానములు పుచ్చుకొని లోపలికి పోయి ధాన్యపు కుప్ప యొద్ద పండుకొనినప్పుడు మెల్లగా పోయి అతని కాళ్ళ మీద ఉన్న బట్ట తీసి పండుకొనెను. ఈ సన్నివేశం ఏంటంటే కనుక ప్రభువు యొక్క పాదాలు పట్టుకుని ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి విరిగి నలిగిన హృదయముతో మనము దేవుని సంధించి ప్రభు యొక్క కటాక్షం పొందాలనేటటువంటి తలంపుతో మనము ఆ సన్నిధికి వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇంకా ఆయనకి మనకి కూడా వ్యత్యాసం ఏమీ లేదు, భేదం ఏమీ లేదు. ఆయన మనము, మనము ఆయన. నీవు నా మాటలను గైకుంటే గనక, నా మార్గంలో నడిస్తే గనక పరలోకమంతా నీదే, నా సన్నిధంతా నీ, నాకున్నదంతా నీదే అని సెలవిస్తూ ఉన్నారు. కనుక మరి యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో కూడా ఏమని ఉందంటే, నా మాటలు మీ దగ్గరుంటే, మీరు నా దగ్గరుంటే కనుక మరి మీకేం కావాలంటే అది నెరవేర్పు కలుగుతుంది అని కూడా సెలవిచ్చినటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాము. అప్పుడు ఏం జరిగిందంటే బట్ట తీసి పండుకొనెను. మధ్యరాత్రి ఎందు అతడు ఉలికి పడి తిరిగి చూసినప్పుడు ఒక స్త్రీ అతని కాళ్ళ యొద్ద పండుకొని ఉండెను. అతను నీవెవరవని అడుగగా ఆమె, నేను రూతుని నీ దాసురాలిని, నీవు నాకు సమీప బంధుడవు గనక నీ దాసురాలి మీద నీ కొంగు కప్పుమనగా అతడు మరి అక్కడ బోయజు పురుషుడు, ఈ అమ్మాయి స్త్రీ యవనస్తురాలు. ఈ యవనస్తురాలు ఆ పాదాల దగ్గర పడుకుందంటే గనక లోక జనమైతే గనక ఆమెను పాడు చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అయితే ఇది దేవుని యొక్క సంబంధమైనటువంటి బిడ్డలు కాబట్టి అతడు ఏం చేశాడంటే, అమ్మ ఎవరు నువ్వు అని అడిగితే, నేను నువ్వు నాకు బంధుడివి, నేను నీకు మరి తెలిసినటువంటి రూత్ అనేటువంటి నీ దాసురాల్ని, నీ చెంగు నా మీద కప్పమంది. చెంగు అంటే నీ సహాయం నాకు కావాలని అర్థించింది. నీ సహాయం కావాలి, నీ మాట సహాయం కావాలి, నీ చేతి సహాయం కావాలి నాకు, నీవు నాకు ఏ సహాయం చేసినా నేను నీ దానను అనేటటువంటి మాట ఆమె అన్నటువంటి మాటను మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అప్పుడేమన్నాడంటే అతడు, నా కుమారి యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే కానీ గొప్పవారినే కానీ యవనస్తులను నీవు వెంబడింపక యుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది అని అతడు చెప్పినటువంటి మాట. సమయం దొరికింది కదా అని, ఒక యవ్వనస్తురాలు నా దగ్గరకు వచ్చింది కదా అని పాడు పని కానీ చెడు పని కానీ అతడు చెయ్యలేదు.
అతనికి ఒక నీతి ఉంది. నీతిని బట్టి చేయాల్సినటువంటి పనులేంటో అతడు అర్థం చేసుకుంటున్నాడు. అతడు అర్థం చేసుకోవడం మాత్రమే కాదు, అతడు ఎలా చేయాలో అది ఆలోచన చేసుకుంటూ ఉన్నాడు. అందుకే దేవుడికి మనం కొంచెం సమయం ఇవ్వాలి. ప్రార్థన చేసి అడుగుతాం, వెను వెంటనే మనకి ఏదో నెరవేర్పులు కలగాలని మనము ఆశించవలసినటువంటి పని లేదు. ఆ సమయం ఎప్పుడో ఆ సమయాన్ని దేవుడు మనకిస్తాడు. కనుక ఆ సమయాన్ని మనకు దేవుడు ఇస్తాడు కాబట్టి ఆ సమయం వరకు కూడా మనం ఓపికతో కనిపెట్టవలసినటువంటి వారమైన కొంచెం సమయం అని అడిగాడు ఆయన. అందుకే ఏమన్నారని పదకొండవ వచనంలో, కాబట్టి నాకు మరి భయపడకము, నీవు చెప్పినదంతా నీకు చేసేదను, నీవు యోగ్యురాలవని నా జనులందరూ ఎరుగుదురు. యోగ్యురాలు యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటమని వాక్యంలో మనకుంది. కనుక యోగ్యత సంపాదించుకోవాలి మనం, అర్హత సంపాదించుకోవాలి. యోగ్యత, అర్హత మనం తగని వారమే కానీ దేవుడు మనకు తగినట్లుగా చేస్తాడు. ఆయన సన్నిధిలో ఉంటే, ఆయన మాటలో ఉంటే, ఆయన ఆజ్ఞ అదుపాజ్ఞలో మనం ఉంటే కనుక ఆయనే మనకు సమస్తము కూడా సమకూర్చి నెరవేరుస్తారని మనము అర్థం చేసుకుందాము. అలాగే నాకంటే ముందుగా నీకు ఒక సమీప బంధువుడు ఉన్నాడమ్మా, నేనే కాదు నీకు బంధువుడిని, నాకంటే ముందుగా ముందు స్టెప్ ఆ బంధువు ఉంది, ఆ తర్వాతే నేను. కనుక ముందుగా ఆ రక్త సంబంధం నేను అడుగుతాను, అడిగిన తర్వాత అతడు కాదంటే తప్పనిసరిగా నీకు నేను న్యాయం చేకూరుస్తానని చెప్పినప్పుడు, ఇంకా తర్వాత అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే చాలా మరి చక్కని స్టోరీ ఉంటుందన్నమాట మనకి ఇక్కడ. అందుకే రూతు అనేటటువంటి బిడ్డ ఎంతో సౌందర్యము అనేటటువంటి మాట మనము చూసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక సౌందర్యము అనేటటువంటి ఈ సౌందర్యం ఎలాగుందో, మాట వినుట ద్వారా సౌందర్యం కలుగుతుంది, అంతే తప్ప బాహ్య సౌందర్యం కాదు మనకి. మాట ఎప్పుడైతే వింటామో, పలానా పని చేయమని ఒక కుర్రోడికి మనం చెప్పినా, ఓ పిల్లకి మనం చెప్పినా వెను వెంటనే చేసేస్తే కనుక ఎంతో ముద్దు వస్తారు, అలవాట్లో ముద్దు వస్తుంది. కనుక మనం ఇక్కడ చూసినట్లయితే కనుక చెప్పిన వెంటనే చేసేటువంటి వారమై ఉండాలని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. అదే దూతల యొక్క అంతస్తు. దూతల అంతస్తు అంటే ఏంటి? ఎప్పుడు చెప్తే అప్పుడు, ఎప్పుడు చెప్తారా దేవుడు, ఎప్పుడు ఏ పని చేయమని చెప్తారా అని ఈ దేవదూతలు కూడా ఏంటంటే రెడీ రెడీగా ఉంటారంట, రిబక్కాల వలె. ఈ రిబక్కా యొక్క సిద్ధపాటు, రెడీ రెడీ అనేటటువంటి ఆ యొక్క సిద్ధపాటును మనం చూడవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు ఈ రోజున మనకు తెలియచేస్తూ ఉన్నారు. కనుక ఈ సిద్ధపాటు మనసు ఆమెకు దేవుడు ఇచ్చాడు. అందుకే ఆ రాత్రి ఉండుము, ఉదయము అతడు నీకు బంధువుని ధర్మం జరిపిన యెడల సరి అతడు విడిపింపవచ్చును. నీకు బంధువుని ధర్మం జరుపుటకు అతనికి ఇష్టం లేకపోయిన యెడల యెహోవా జీవము తోడు నేనే నీకు బంధువుని ధర్మము జరిపేదను, ఉదయం వరకు పండుకొనమని చెప్పాను. ఆ విధముగా రూతు చెప్పినట్లుగానే మరి అత్తగారు చెప్పినట్లు చేసింది. ఇక్కడ బోయజు చెప్పినట్లు కూడా ఆమె ఊరకున్నది అని మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ ప్రార్థన నెరవేరు తొందరగా మనకు రాకపోతే గనక సమయం అప్పుడు నాకు తప్పనిసరిగా నాకు దేవుడు మేలు చేస్తున్న ప్రార్థన వింటాడు అనేటటువంటి తలంపు కలిగినటువంటి వారమై ఉండాలని దేవుడు ఈ రోజున మనకు తెలియచేస్తూ ఉన్నారు. అందుకే రూతు అనేటటువంటి మాటలో నాలుగు ఇంగ్లీష్ అక్షరాలు ఉంటాయి. మరి తెలుగు అయితే కనుక రూతు అనేటువంటి మాటలో రెండు తెలుగు అక్షరాలు ఉంటాయి. అయితే ఇంగ్లీష్లో మనం చూసినప్పుడు రూత్ అంటే కనుక ఆర్ మొట్టమొదటిది. దానికి ఏంటంటే ఒక ఎబ్రివేషన్ ఏంటంటే రెస్పాన్సిబిలిటీ, అంటే బాధ్యత కలిగినటువంటి స్త్రీ అని మనము అర్థం చేసుకుందాము. రెస్పాన్సిబిలిటీ ఎందుకు? తన భర్త లేడు, మామగారు లేడు, ఇప్పుడు విధవరాలైనటువంటి వృద్ధురాలైనటువంటి నయోమికి నేను రెస్పాన్సు చూసుకోవాలి, అంటే నేను బాధ్యత వహించాలి, ఆమె గురించినటువంటి బాధ్యత నాకు ఉండాలి అనేటువంటి మాట మరి ఆమె చూసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. రూతులో మళ్ళీ రెండో అక్షరం ఏంటంటే యు. యు అంటే యూనిటీ. యూనిటీ అంటే ఐకమత్యము. ఐకమత్యము, ఏకత్వం కలిగి ఉండేటటువంటి మనస్తత్వము రూతు దగ్గర ఉందని మనం అర్థం చేసుకుందాము. అలాగే అండర్స్టాండింగ్ అని కూడా ఉంది. యు అనగానే యూనిటీ, రెండవది అండర్స్టాండింగ్. అండర్స్టాండింగ్ అంటే ఏంటో తెలుసా? ఎదుటి వారిని మనం అర్థం చేసుకోగలగాలి. వాళ్ళ మనసు ఏంటి, వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళ అక్కర్లేంటి తెలుసుకోగలిగినటువంటి మనసు మనకుంటే అండర్స్టాండింగ్ చేసుకున్నట్లుగా, అర్థం చేసుకున్నట్లుగా. అర్థం చేసుకోకపోతే అపార్థాలు వస్తాయి, గొడవలు రేగిపోతాయి. కనుక అర్థం చేసుకునడానికి ప్రయత్నం చేయాలి మనం. అర్థం చేసుకునే ప్రయత్నం చేయకపోతే గనక ఇంకా ఆ జీవితం కానీ ఆ కుటుంబం కానీ ఎలాగుంటుందంటే ఒకరికొకరు కొట్టుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకే యూనిటీ కావాలి, అండర్స్టాండింగ్ కావాలి. ఈ రూతులో ఉండే రెండవ అక్షరము. మూడవ అక్షరము టీ. ఈ టీ అనేటువంటి అక్షరానికి ట్రస్టీ అన్నారు పెద్దలైనటువంటి వారు. ఏమన్నారంటే ట్రస్టీ అన్నారు. ట్రస్టీ ఒకటి, రెండవది ఏంటంటే ట్రూలీ. ట్రస్టీ అంటే తృష్ణ కొనుట, అంటే ఏ విషయం ఉందైనా సరే ఆసక్తి కలిగి ఉండుట. ఏదో విషయం తెలుసుకోవాలంటే ఆరాటం కలిగి ఉండాలి, ఆసక్తి కలిగి ఉండాలి అని ఈ యొక్క మాటగా అర్థమైన తృష్ణ కొనుట ట్రస్టీ అంటే. అలాగే రెండవది ట్రూలీ. ట్రూలీ అంటే నీతి నిజాయితీ కలిగినటువంటి వారమై ఉండాలని. అంటే ట్రూలీ అంటే దీనత్వము, ఇంకో ట్రూ ట్రూలీ అంటే కనుక ఆసక్తి నన్ను భక్షిస్తూ ఉంది. ట్రూలీ అంటే నిజము, సత్యము అనేటటువంటి మాట ఈ దీనికి మనం అర్థం చూసుకోవాల్సినటువంటి వారమైన. హెచ్ ఉంది. హెచ్ అంటే హంబిలిటీ, హానెస్టీ, హ్యుమానిటీ, ఇలాంటి మాటల అర్థానికి మనం చూసుకోవాల్సినటువంటి వారమైన. అంటే దీనత్వము కలిగినటువంటిది. అందుకే నెనరుగల స్త్రీ ఘనతనందుననేటువంటి మాట మనం ముందే చదువుకున్నాం, ముందే చెప్పుకున్నాం మనం. కనుక హంబులిటీ అంటే దీనత్వం కలిగినటువంటి వారమై ఉండాలి, దీనులమై ఉండాలి. దీనులు ధన్యులు అన్నారు. దేవుని యొక్క వాక్యంలో గ్రంథములు ఎన్నోసార్లు దీనత్వం గురించి వ్రాయబడి ఉంది. కానీ ఈ దీనత్వం అంటే కనుక కఠినత్వం తీసేసుకుంటేనే తప్ప దీనత్వం మన దగ్గరికి రాదు. కనుక హంబులిటీ, అలాగే హానెస్ట్ అంటే గౌరవార్థం, హానెస్ట్ అంటే గౌరవార్థం. అలాగే మానవత్వం కూడా ఉన్న హ్యుమానిటీ అంటే మానవత్వం కలిగి ఉండవలసినటువంటి పరిస్థితి అని మనం అర్థం చేసుకుందాము. అలాగే ఈ రూత్ అనేటువంటి ఈ పేరులో నాలుగు అక్షరాలకు కూడా మనం అర్థం తెలుసుకున్నాము. అలాగే రూత్ ఇన్ ట్రూత్ అన్నారు. రూత్ ఈ నాలుగు అక్షరాలు కూడా ఎందులో ఉంటాయి తెలుసా? ట్రూత్ అనేటటువంటి మాటలు ఉంటాయని. కనుక దీన్ని బట్టి ఇంకా మనం చూసుకోవాల్సింది చాలా చాలా ఉంటాయి. అయితే ఈ కొంచెం టచ్ చేసుకున్నాం అన్నమాట మనము. అలాగే మరి నయోమి ఎటువంటిదంటే దేవుని యొక్క రూతు నయోమి, ఇప్పుడు మనకి సబ్జెక్ట్ అంతా ఇదే, ఈ ఇద్దరు కూడా మెయిన్ క్యారెక్టర్స్ అయి ఉన్నారు. అయితే ఇప్పుడు దేవుని గొప్పతనము తెలుసుకోగలగాలట. రాహాబు కూడా అలాగే అంది. ఆ వేగుల వారు వెళ్ళినప్పుడు ఆ పట్టణం ఎలాగుందో చూసిరమ్మని చెప్పి పంపించినప్పుడు వారు రాహాబ్ అనేటువంటి వేశ్య వారింట్లో దాచిపెట్టింది. అందుకే ఆమె అంద ముందే మీ దేవుడు ఎంత గొప్పవాడో, మా గుండెలు కరిగిపోయాయి, మీ పట్ల దేవుడు చేస్తున్నటువంటి కార్యాలు మేము వింటే కనుక మేము జడిసిపోయాము, మేము కరిగిపోయాము, మా గుండెలు కరిగిపోయాయి అని చెప్పి ఆమె రాహాబు అన్న అన్నదనమాట ఇశ్రాయేలుతో, వేగు చూడడానికి వెళ్ళినటువంటి ఆ యొక్క జనాంగాలతో, గోత్ర పెద్దలతో అన్నటువంటి మాట. అందుకే రాహాబు తెలుసుకున్నట్లుగానే ఈ రూతు కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోగలిగింది. కాబట్టే ఆ మోయాబు దేశం నుంచి, శాపగ్రస్తమైనటువంటి దేశం నుంచి ఈమె విడుదల పొంది ఇప్పుడు ఇశ్రాయేలు రాజ్యములో ఆమె కలుస్తూ ఉంది, ఇశ్రాయేలు వంశములో ఆమె కలుస్తూ ఉంది. ఈ విధంగా మనం అర్థం చేసుకుందాము. నీ దేవుడే నా దేవుడు అన్నది కాబట్టి తీర్మానం చేసుకుంది. రాహాబు ఎలాగైతే తన యొక్క ఉగ్రతను తప్పించుకోగలిగిందో, తన కుటుంబాన్ని రక్షించుకోగలిగిందో, ఆ రకంగానే ఇప్పుడు తన యొక్క మోయాబు దేశం నుంచి తను వచ్చి తను ఇశ్రాయేలు వారితో అంటూ కట్టబడింది. అందుకే చేదైనటువంటి వేరు ఏదైనా ఉంటే కనుక అది మనం తీసేసుకోవాలని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అడవి ఒలీవ కొమ్మకు మరి నిజమైనటువంటి సజీవమైనటువంటి ఒలీవ కొమ్మ, అసలైనటువంటి కొమ్మను మనము జత చేయవలసి ఉన్నది. అంటు కట్టడం అంటే అది చాలా పులపగా ఉండేటువంటి మామిడికాయ అవ్వచ్చు, కానీ తీపిగలటువంటి మామిడికాయ ఆ కొమ్మ ఈ కొమ్మ కలిపితే అది రుచికరమైనటువంటి, ఈ రెండు రుచులు కలిపి అసలైనటువంటి మరి రుచి కలుగుతుందని. అలాగే యేసుక్రీస్తు ప్రభు అనేటువంటి అసలు కొమ్మలో మన జీవితాన్ని అంటు కట్టుకుంటే గనక యేసు ప్రభులు ఉండేటువంటి ఆ యొక్క జీవితము మనకు కూడా వస్తుందని మనం దీన్ని బట్టి అర్థం చేసుకుందాము. అందుకే రూతు నయోమి దగ్గరికి వచ్చింది అంటే గనక ఇందాక చెప్పుకున్నాం కదా మనము, లోతు అనేటువంటి బురదలో రూతు అనే పద్మం పుట్టిందని. ఆ విధంగానే ఇప్పుడు అసలు ఈ రూతు అనే గ్రంథం ఎక్కడుందని చెప్పుకున్నాం మనం మొన్న, న్యాయాధిపతుల గ్రంథం తర్వాత ఉందని. ఆ తర్వాత మరి రాజులు పుట్టినటువంటి ఆ యొక్క వంశాలైనటువంటి మొదటి సమయాలు రెండో సమయాలు గ్రంథాలకు మధ్యన ఉందని. అందుకే మరి రాజులైనటువంటి ఆ యొక్క కాలంలో ఉన్నటువంటి వారు ఇప్పుడు ఒక రాజు, ఒక పరిపాలన, రాజ్య పరిపాలనా పద్ధతి అది కలుగు చేసుకుంటూ ఉన్నారు. దేవుడు కలుగు చేస్తూ ఉన్నాడు. ఈ మధ్యన ఏంటంటే తటాకం అంటండి ఇది రూతు గ్రంథము అంటే మొదటి సమూయేలు గ్రంథానికి న్యాయాధిపతుల గ్రంథానికి మధ్యన తటాకముగా ఏర్పాటైందంట. తటాకం అంటే ఏంటి? మంచినీళ్ళ చెరువు, సరస్సు. అది చెరువు, సరస్సు, తటాకము. ఈ తటాకంలోనికి వాళ్ళు అసలు నెమ్మదంటే లేదు, అక్కడ హింసాకాండతో ఉన్నారు. న్యాయాధిపతుల గ్రంథం వరకు కూడా ఆ ప్రజలందరూ కూడా హింసాకాండతో ఉన్నారు, మనశ్శాంతి లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కానీ అయితే ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? రూతు గ్రంథం అనేటటువంటి ఈ యొక్క హిస్టరీ దగ్గరికి వచ్చేసరికి మనశ్శాంతులు కలిగాయని మనం అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక బోయజేమో విడిపించేటటువంటి యేసుక్రీస్తు ప్రభుకు సాదృశ్యంగా ఉన్నారని మనం అర్థం చేసుకుందాము. బోయజు రూతును విడిపించాడు. అలాగే ఈ లోకాన్ని నుంచి, పాపాన్ని నుంచి, శాపాన్ని నుంచి దేవుడు మనల్ని విడిపించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. రూతును గురించినటువంటి విషయాలు మేము చెప్పుకున్నాము. చెప్పుకోవడము ఆనందించడమే కాదు, ఆమె తీసుకున్నటువంటి తీర్మానాలు ఏమిటో ఆ తీర్మానాల ప్రకారముగా పెండ్లి కుమార్తె వంశము కనుక పెండ్లి కుమార్తె వంశములో పెండ్లి కుమార్తె అని ఈ సంఘము ఏ విధంగా నీతో హత్తుకొని ఉండాలో, ఏ విధముగా రూతు యొక్క తీర్మానం జరిగించుకుందో, నెరవేర్చుకుందో ఆ విధంగా మేము జరిగించాలి, నెరవేర్చాలి, నిలబడి ఉండాలి అనేటటువంటి విషయాలు మాకు తెలియచేసి మాకు ఈ హృదయంలో ముద్రించుకోవడానికి మా శక్తి చాలా కనుక నీ రక్తంతో ప్రతిష్ఠించి ముద్రించి నెమరు వేసుకుంటూ ఉండేటటువంటి స్థితి, శక్తి మాకందరికీ కూడా నువ్వు దయచేసి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడు మా కొరకు రానయ్యన్న యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.
ఉండ్రాజవరం మా తల్లిగారు బండి మీద పడిపోయారు. దేవుడు మరలా ఏ దెబ్బలు లేకుండా కాపాడుకుని సాక్ష్యం చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. వెంకటలక్ష్మి గారు మూలస్థానం చెయ్యి లాగుతుందని మరి ప్రభు అంశం పెట్టుకున్నారు. తగ్గితే సాక్ష్యం చెప్పుకున్నారు, తగ్గింది సాక్ష్యం చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. వీళ్ళ బాబు కూడా చెన్నై వెళ్ళాడు, ప్రార్థన చేయగా వెళ్ళాడు. ప్రయాణం వెళ్తున్నప్పుడు కానీ క్షేమంగా వెళ్ళారు, అక్కడ జాయిన్ అయ్యారు, సాక్ష్యం చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. జి అరుణ రావులపాలెం మరి వివాహం అయ్యేలాగా ప్రతి నెల అంశం పెట్టగా వివాహం కుదిరింది. సాక్ష్యము మరి చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక.